హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection S S boutique and shop numbers నూట నలభై మూడు, నూట నలభై నాలుగు, వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. కట్ శారీస్ మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. అట్లనే కస్టమైజేషన్ ఫ్రాక్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. అండ్ మనం ఇట్లా ఫస్ట్ ఫ్లోర్లో పైకి అయితే రావాల్సి ఉంటుంది. ప్రీవియస్లో కూడా మనం ఒక వీడియో అనేది రిలీజ్ చేసాము, సూపర్ డూపర్ సక్సెస్ అయితే చేశారు. అండ్ ఇప్పుడు మనమైతే సెకండ్ వీడియో పెడుతున్నామండి. సో ఎప్పుడు చెప్పే మాట, వీడియోని అయితే స్కిప్ చేయకండి. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకైతే కావాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డోలాలో కొత్త డిజైన్స్ వచ్చేసినాయి అండ్ కట్స్ సింగిల్ కూడా తీసుకోవచ్చు అండ్ హోల్సేల్ ప్రైజెస్కే అనమాట. కస్టమైజేషన్ ప్రీమియం మెటీరియల్స్తో మనకి కస్టమైజేషన్ చేసిన ఫ్రాక్స్ ఎనీ టైం వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. అవి కూడా అస్సలు మిస్ చేసుకోవద్దండి. And Guntur Vasavi wholesale cloth market అండి. అసలు తెలియని వాళ్ళు ఎవరున్నారు? వాసవి మార్కెట్ అంటే మంచి ల్యాండ్ మార్క్ కదా. సో ఇలాంటి వీడియోస్ మాత్రం వీరి దగ్గర నుంచి ఫర్దర్గా ఇంకా ఇంకా మంచి మంచి వస్తే నెక్స్ట్ ఇంకొక అప్డేట్ ఇవ్వబోతున్నాను. ఆ అప్డేట్ కూడా ఎవర్ గ్రీన్ లాగా అయితే ఉంటుందన్నమాట. అసలు డోలాలో మీరు చూడని డిజైన్స్ నేనైతే ఫొటోస్ బాగా పెట్టేశానండి ముందు, ఎందుకంటే మీకు చూడని డిజైన్స్ వీడియోలో కన్నా ముందు పిక్స్ చూడాలని చెప్పేసి చాలా అయితే షేర్ చేశాను అనమాట. డిజైన్స్ మొత్తం చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవ్వరు ఒక్కటే ఒక ప్రైస్ ఉంటుంది. వీడియో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. వీలైతే ఒక నలుగురికి అయితే షేర్ అయితే చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే చూసేద్దాము.
ఉంది ఎస్ఎస్ బోటిక్ అండి, Vasavi complex, fourth line, first floor, one forty three, one forty four shop number వచ్చేసి గుంటూరు అండి. గుంటూరు వాళ్ళు షాప్కి విజిట్ చేయొచ్చు. డోలాలో ఫ్రెష్ శారీస్ అండి. ఇంతకుముందు మనం డ్యామేజ్ శారీస్ పెట్టాం ఫుల్. ఇవి డ్యామేజెస్ కాదు, ఫ్రెష్ శారీస్, కట్ శారీస్. డోలాలో అన్ని కూడా cut saris and fresh saris అండి, డ్యామేజ్ అయితే కాదు. ఏవైనా సరే కొరియర్ ఆప్షన్ ఉంది.
సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు.
ఓకే అండి, సో ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండ్ మనకి snuff and bottle green mix-up అయ్యి వచ్చిందనమాట. బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. దాంట్లోనే మరొక కలర్ అండి, నెమలి పింఛం బ్లూ అయితే ఉంటుందన్నమాట. So nice. And మనకి ఓపెన్ పిక్ వచ్చేసరికి next one and magenta colour. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి రామా గ్రీన్ షేడ్. దీంట్లోనే మనకి మెజెంతా కలర్, ఇది బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట మనకి. దీంట్లో నెక్స్ట్ కలర్ ఓకే నెమలి పింఛం బ్లూ శారీ విత్ బ్లౌజు. దీంట్లో ఆల్మోస్ట్ మనకి ఒక ఫోర్ కలర్స్ దాకైతే వచ్చాయి. అండ్ అరిటాకు green nice colour and blouse అయితే వస్తుంది అనమాట, ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్ వచ్చి
అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి కింద బార్డర్ వస్తుంది. నెక్స్ట్ మనకి royal blue colour, nice one. And next మనకి పింక్ కలర్. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. సో డిజైన్ బాగుంది, మామిడి పిందెల డిజైన్ అయితే ఇచ్చేసేసారు. దీంట్లో మనకి ఎలిఫెంట్ గ్రే, it's కూడా so nice, elephant grey colour. And మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా పక్కా ఉంటుందండి. దీంట్లో ఆల్మోస్ట్ మనం సిక్స్ కలర్స్ అయితే చూసామన్నమాట. కేవలం అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ డిజైన్ అండి, లెహరియా ప్యాటర్న్.
ఇది బ్లౌజ్ కదా ఇటువైపు వచ్చింది, అదంతా కూడా శారీ వస్తుంది.
ఇది బ్లౌజ్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డిఫరెంట్ కలర్ అండి, లైట్ ఆర్మీ గ్రీన్ అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి డార్క్ పేస్టీ కలర్స్, కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయి.
ఇది బ్లౌజ్.
బ్లాక్లో మరొక design. So sari all over మొత్తం మీకు వచ్చేసరికి ఇలా డిజైన్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి అంటే ఫ్లవర్ బుట్టి డిజైన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మరొక ఎల్లో కలర్లో మరొక డిజైన్ అనమాట. దీంట్లోనే సేమ్ డిజైన్లోనే మనకి పింక్ కూడా వచ్చింది. Black, yellow colour and dark pink colour. So colours so beautiful అండి ప్రతి డిజైన్ కూడాను. అండ్ మనకి గోరెంటాకు గ్రీన్ కలర్ అయితే వస్తుంది. అండ్ కింద బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంది. Only two double nine rupees అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, ఒకటే జాయింట్ ఉంటుంది. అండ్ ఎంత స్టౌట్ ఉన్న వాళ్ళకు కూడా పక్కాగా సరిపోతుంది అనమాట. So beautiful colours. And next
ఈ కలెక్షన్ ఇంకా ఎవరు పెట్టలేదండి, ఫస్ట్ టైం మనమే పెట్టాము ఇది.
ఈ డిజైన్స్ అన్నీ కూడా అసలు డోలాలో ఎక్స్పెక్ట్ చేయరు, ఎందుకంటే చాలా బాగున్నాయి అన్నీ కూడా మనకి బాతిక్ ప్రింటర్ స్టైల్లో మంచి డిజైన్స్ అయితే ఇచ్చినాయి.
క్రాకర్.
క్వాలిటీ మాత్రం మస్తుందండి. సో మీరు క్వాలిటీ రాజీ పడవసరం లేదు. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియోలో కూడా కలెక్షన్ వచ్చేసరికి క్వాలిటీ ఉంటుంది, అలానే ప్రైస్ రీజనబుల్గా ఉంటుందన్నమాట. సో ప్రైస్ రీజనబుల్తో క్వాలిటీ హెవీతో ఇవ్వటం అయితే జరుగుతుంది. చాలా బాగుంది కలెక్షన్. టూ డబల్ నైన్ రూపీస్కి ఇంత హెవీ క్వాలిటీ చాలా రేర్ అండి. ఇవే శారీస్ మీకు బాక్స్ ఐటమ్ అయితే ఎగ్జాక్ట్లీ కంపల్సరీగా ఫైవ్ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ కంపల్సరీగా ఉంటాయన్నమాట. బట్ ఏంటంటే మనకి కట్ శారీస్లో సేమ్ క్వాలిటీతో మనకి ఇంకా క్వాలిటీ అంటే బాక్స్ ఐటమ్ కన్నా హెవీ ఉంటుందండి. ఎందుకంటే మనకి కట్ శారీస్ అనగానే ఫస్ట్ క్వాలిటీ ప్రిఫరెన్స్ అయితే ఉంటుంది. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. Only two double nine rupees మాత్రమే. నెక్స్ట్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి light light onion pink shade అయితే వచ్చిందనమాట. కింద బార్డర్ అంతా కూడాను మనకి గోల్డ్ జరీ బార్డర్ అయితే వచ్చింది. ఇది మరొక డిజైన్ అండి. ఇది కూడా వచ్చేసరికి మనకి కనకాంబరం షేడ్ అయితే వచ్చేస్తుంది అనమాట. దీనికి కూడా మనకి జరీ బార్డర్ స్టైల్ అయితే ఉంటుంది. కలర్ వచ్చేసరికి బార్డరు అండ్ శారీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. Nice one. ఇది వచ్చేసరికి పళ్ళపొడి కలర్ అండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వైట్, సో వైట్ ఫస్ట్ వచ్చింది, first colour white and lavender. And next వచ్చేసరికి పింక్ షేడ్, ఓరియల్ డిజైన్ అండి. దీనికి వచ్చేసరికి సీక్వెన్స్ బార్డర్ కూడా వస్తుంది అనమాట. ఇలా సీక్వెన్స్ బార్డర్ వస్తే ఇంకా ప్రైస్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది. బట్ హెవీ డోలాలో సీక్వెన్స్ బార్డర్ వచ్చి మనకి ఓరియల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి light Lux green colour and same డిజైన్లోనే మనకి mustard yellow colour shade. So beautiful colours అండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడాను. ఓన్లీ టూ డబల్ నైన్ రూపీస్కే మీకు ఇంత రీజనబుల్ ప్రైస్కే వచ్చేస్తున్నాయి అనమాట. ప్రతి ఒక్క శారీ కూడా మీరు గమనించవచ్చు. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి డార్క్ నెమలి పింఛం బ్లూ కలర్లో మొత్తం కూడా డాటెడ్ డిజైన్ స్టైల్ వచ్చి కింద బార్డర్ వచ్చేసరికి మనకి జెర్రీ బార్డర్ స్టైల్ అయితే ఉంటుందన్నమాట. అలానే మరొక colour dark maroon shade and ఇది వచ్చేసరికి మనకి స్నఫ్ కలర్లోనే మనకి బ్లాక్ అండ్ వైట్ అయితే వస్తుందన్నమాట. చాలా శారీస్ అండి, మీకు ఒకటి కాదు రెండు కాదు, ఆల్మోస్ట్ ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ శారీస్ అయితే చూపించామన్నమాట. ఇవన్నీ కూడా మనకి టూ డబల్ నైన్ రూపీస్లోనే ప్రైస్ అండి. కేవలం అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
చాలా బాగుంది బాందిని డిజైన్. కిందంతా కూడా మనకు వచ్చేసరికి సీక్వెన్స్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇది పళ్ళు వస్తుంది. అలానే మనకి బ్లౌజ్ కూడా అయితే వస్తుంది అనమాట.
బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. అవును, ఇది పళ్ళు కదా. ఈ శారీ తిప్పండి ఇటు. ఇది పళ్ళు వచ్చింది. ఓకే, కేవలం అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకా వీటిలో డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా వాచ్ చేసేద్దాము. ఓకే, ఫస్ట్ డిజైన్. ఇవన్నీ కూడా మనకి కట్ శారీస్ అయితే వస్తాయన్నమాట. వీటిలో ప్యూర్ డోలా అయితే వస్తుందండి. ఫస్ట్ శారీ వచ్చేసరికి డార్క్ మెజంతా కలర్. అండ్ వీటికి వచ్చేసరికి డోలాలోనే మనకి క్రాకర్ శారీస్ అని కూడా అంటారనమాట.
శారీ వచ్చి సిక్స్ మీటర్స్ ఉంటుందండి. సిక్స్ మీటర్స్ పైనే ఉంటుంది.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందా?
బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి కొన్నిటికి, కొన్నిటికేమో విడిగా వస్తుంది.
ఓకే ఓకే, దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వచ్చింది.
వచ్చిందని చెప్తాను. ఇదిగోండి బ్లౌజ్ దీన్ని చూడండి, బ్లౌజ్ ఇలా వచ్చింది.
ఓకే, అండ్ బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ ఉంటుందన్నమాట. ఎయిటీ సెంటీమీటర్స్, వన్ మీటర్ పైనే ఉందండి.
అవునండి
సో వీటిలో అన్ని డిజైన్స్ ఆల్మోస్ట్ మనకు ఉంటాయి.
మేడం, సిక్స్టీ దాకా ఉన్నాయి కలర్స్.
ఓకే, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. మీకు ప్రతి పీస్ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాము. Vasavi wholesale cloth market, shop number one forty three, one forty four అండి. ఎస్ఎస్ బొటిక్ అనమాట షాప్ వచ్చేసరికి.
ఇదిగోండి దీనికి కూడా బ్లౌజ్, కొన్నిటికి బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది.
ఇది బ్లౌజ్ వస్తుంది.
కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది కానీ
ఓకే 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 బ్లౌజ్ అయితే కంపల్సరీగా ఉంటుంది. అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. దాంట్లోనే ఇంకో కలర్ ఇది.
Blouse.
Okay, blouse. So sari వచ్చేసరికి సేమ్ కలర్ వస్తుందండి. శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్ అయితే వస్తుంది. డార్క్ మనకి గోరింటాక్ కలరు, అలానే మనకి పింక్ కలర్ షేడ్ అయితే వచ్చేస్తుంది అనమాట. Dark pink colour, so nice. మనకి హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి. కట్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. Nice one.
Colours అయితే చాలా బాగున్నాయండి. బ్లౌజ్ కొన్నిటికి వేరుగా వస్తుంది, కొన్నిటికి ఏమో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో బ్లౌజ్ అనేది పక్కగా ఉంటుందండి, sari with blouse.
ఇదిగోండి blouse
So అదైతే డౌట్ ఉండదు అనమాట. ప్రతి శారీ కూడా మీకు శారీ విత్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాము. అండ్ హెవీ డోలా అయితే వస్తుంది, ప్యూర్ క్వాలిటీ. అండ్ ఇది పళ్ళు అయితే వస్తుంది అనమాట. ఇది పళ్ళు. ఓకే, అండ్ శారీ వచ్చేసరికి మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంటుంది. సో కలర్ చార్ట్ కూడా మీరు గమనించండి. ప్రతి డిజైన్కి ఆల్మోస్ట్ టూ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఇట్లా ఇంకా ఏమేం కలర్స్ వస్తాయో కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది అనమాట. కేవలం అంటే ప్రైస్ ఎలా పడుతుంది?
టూ డబల్ నైన్ అండి plus shipping.
Two double nine rupees, shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. Okay, so single sari.
Guntur వాళ్ళు అయితే Visit చేయమని చెప్పండి.
ఓకే, గుంటూరు వాళ్ళు చక్కగా విజిట్ చేయండి. ఎల్లో కలరు. సో అన్నీ కూడా సెల్ఫే వస్తున్నాయి అన్నమాట మనకి.
బ్లాక్ చాలా బాగుంది చూడండి.
Black colour, yes.
Blouse
Okay, so nice. And next వచ్చేసరికి మనకి గోరెంటాక్ కలరు. సో నైస్ అండి. సో కలర్ చార్ట్ అనేది బ్యూటిఫుల్గా ఉంది మీకు. ప్రతి ఒక్క కలర్ కూడా మనకి డార్క్ ప్యాటర్నే వస్తుందన్నమాట. సో ప్రతి డిజైన్కి వచ్చేసరికి టూ నుంచి త్రీ కలర్స్ అయితే ఉంటాయి. అండ్ ఏమేమి డిజైన్లో ఏమేమి కలర్స్ వచ్చాయో కూడా మీకు చూపించడం జరుగుతుంది. కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది ప్రైస్ వచ్చేసరికి. సింగిల్ నుంచి మీరు ఎన్నైనా తీసుకోవచ్చు అనమాట హ్యాపీగా. సింగిల్ శారీ నుంచి ప్యూర్ డోలా అండి. ఇవి డోలాలోనే మనకు వచ్చేసరికి క్రాకర్స్ అని కూడా అంటారనమాట.
నైస్. గోరింటాకు కలర్లోనే మరొక డిజైను. సో ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి, డోలాలో ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఒక చీర కూడా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. Only two double nine rupees మాత్రమే. చాలా శారీస్ అయితే ఉన్నాయండి వీటిల్లో. మీరు బల్క్గా తీసుకుంటా అన్న వాళ్ళు, సెట్ వైజ్గా తీసుకుంటా అన్న వాళ్ళు కూడా చక్కగా కాంటాక్ట్ అవ్వండి. కలర్స్ అన్నీ కూడా మీకు different colours, dark maroon colour and గోరింటాకు colour, navy blue shade and next వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్. ఇదిగోండి ఇలా బాటిల్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ప్రతి డిజైన్ కూడా డిజైన్ ప్రతిది కూడా చేంజ్ ఉంటుందండి. అండ్ ఎల్లో కలర్లో మరొక డిజైన్ అనమాట ఇది. సో శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది, ప్యూర్ డోలా. నైస్. ఇంకా డోలాలోనే మరొక డిజైన్ అండి. ఇది వచ్చేసరికి డార్క్ పింక్ కలర్ మీద మొత్తం కూడా ఇలా మనకి న్యాచురల్ అంటే హట్ వారియర్ డిజైన్ లాగైతే వస్తుంది. అండ్ కింద బార్డర్ అంతా కూడా మీకు ఫుల్ అంటే మనకి థ్రెడ్ బార్డర్ అండి. అంటే మనకి ప్రింట్ కానీ జరీ కానీ కాదనమాట, మనకి ప్యూర్ థ్రెడ్ బార్డర్ అయితే వస్తుంది. పైన అంతా కూడా శారీ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ మరొకటి colour ice cream colour shade అయితే వస్తుంది. ఇది కూడా ఓపెన్ పిక్ మీరు చూడొచ్చు. ఇది పళ్ళు అయితే ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇవన్నీ కూడా మనకి టూ డబల్ నైన్ రూపీస్ అండి. ఒకటే ప్రైస్ అనేది మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఒక శారీ నుంచి ఎన్ని శారీస్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. Pure dola, first of all quality మాత్రం ప్యూర్ డోలా. డోలాలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఒక శారీకి ఒక శారీ సంబంధమే లేదు. ఆల్మోస్ట్ మీకు ఒక డిజైన్కి త్రీ ఫోర్ కలర్స్ టచ్ అవుతున్నాయి కానీ అండ్ డిజైన్స్ మాత్రం డిఫరెంట్ డిజైన్స్ అండి. మనం ఎన్ని శారీస్ ఓపెన్ చేసామో అన్ని డిజైన్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే టైలరింగ్ చేసేవాళ్ళు కానీ, కస్టమైజేషన్ చేసేవాళ్ళు కానీ కూడా చక్కగా మీరు మినిమం ఒక పది శారీస్ అయినా కన్ఫామ్గా తీసుకోవచ్చండి. ఎందుకంటే సూపర్ ఉంది క్వాలిటీ మాత్రం. ఈ ప్రైస్కి ఇలా డోలా శారీస్ వచ్చి కస్టమైజేషన్ కానీ క్రాప్ టాప్స్ కానీ కుట్టిస్తే మాత్రం సూపర్ ఉంటాయి అన్నమాట. లైఫ్ అనేది ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. కొత్త కలర్ కదక్క, చాలా కొత్త కలర్. ఇది పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఇది పళ్ళు,
బ్లౌజ్ రన్నింగే వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్.
చాలా కలర్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయండి. S S boutique shop number one forty three one forty four Vasavi wholesale cloth మార్కెట్లో అయితే ఉంటుందండి. మీరు చక్కగా షాప్కైనా విజిట్ చేయొచ్చు. సో మనకి శారీస్ కట్ శారీసే కాదనమాట, వీరి దగ్గర వచ్చేసరికి కస్టమైజేషన్ కూడా ఉంటుందండి. మీకు ఆల్మోస్ట్ లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పడం అయితే జరిగింది, కస్టమైజేషన్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. Number of frocks, number of crop tops, ఇలా మీకు ఎలాంటి డిజైనర్స్ కావాలన్నా కూడా వీరి దగ్గర స్టిచ్చింగ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. బ్లౌజెస్ కానీ, డ్రెస్సెస్ కానీ, లాంగ్ టాప్స్ కానీ, ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్ కానీ ఏవైనా కూడా హ్యాపీగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. చక్కగా వీరి దగ్గర కట్ శారీస్ మీకు నచ్చిన డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకొని దాంతోనే ఫ్రాక్ అనేది కూడా కుట్టించుకోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉంటాయి. మీరు స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా రీజనబుల్గా తీసుకుంటారు. దేనికైనా కూడా మీరు చక్కగా షాప్కి విజిట్ చేయొచ్చండి. So beautiful collection. So next వచ్చేసరికి అన్నీ కూడా మనకి శ్రావణ మాసాలు, మనకి వచ్చేసరికి బ్లౌజెస్ స్టిచ్చింగ్ కానీ, అంటే మనకి ఏదైనా లంగావని స్టిచ్ చేయించుకోవడానికి కూడా చక్కగా అయితే కలకత్తా వర్కర్స్ అయితే స్టిచ్ చేయడం జరుగుతుంది. మీరు తప్పకుండా షాప్కి అయితే విజిట్ చేయండి. మీరు కుట్టుకోలి కూడా తక్కువ ప్రైజే తీసుకుంటారు వీరు వచ్చేసరికి.
ఇది బ్లౌజ్.
చాలా బాగుంది కలర్. చూస్తున్నారు కదండి, ప్రతి ఒక్క శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఓన్లీ టూ డబల్ నైన్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక శారీ నుంచి ఎన్ని శారీస్ అయినా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ కలర్ చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడాను. సో వీటిలో కొన్ని పేస్టీ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా beautiful colours, so beautiful. And dark dark black colour shade ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పాచి గ్రీన్ కలర్ అండ్ వాలియర్ డిజైన్లోనే కొత్త డిజైన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆఫ్ వైట్ కలర్ షేడ్లోనే ఫ్లవర్ డిజైన్ వచ్చింది, సో బ్యూటిఫుల్.
ఇది బ్లౌజ్ అండి.
ఇది blouse. And next one blouse, sari with blouse, పళ్ళు వస్తుంది. అలానే శారీ ప్యూర్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ మీకు సిక్స్ మీటర్స్ ఏ శారీ అయినా పక్కా అండి. మనకి ఇది మాత్రం కట్ శారీస్ ఆల్మోస్ట్ వీటిలో ఇంకా అంటే six and half seven meters వచ్చినాయి కూడా ఉన్నాయి. బట్ అది ఏ శారీ మనం కన్ఫామ్గా మెన్షన్ చేయలేము. బ్లౌజ్ కూడా వన్ మీటర్ దాకా అయితే వస్తుందన్నమాట. Super beautiful. ఈ కలర్ త్రీ ఫోర్ తగిలినాయి. మంచి ఫ్లోరల్ డిజైన్లో డార్క్ బాటిల్ గ్రీన్ ప్యాటర్న్, చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వన్ ఆఫ్ వైట్లో మనకి బ్లాక్, కింద బార్డర్ అంతా సీక్వెన్స్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. Very beautiful colour. Okay, ఈ సారీ ఇటనరా ఇట్లా. ఎస్. నెక్స్ట్ వన్ మంచి లీఫీ డిజైన్లో కింద బార్డర్ కూడా జరీలా వచ్చింది, చాలా బాగున్నాయి. టూ డబల్ నైన్ రూపీస్ అండి, కేవలం two double nine rupees. Okay, sari చూస్తున్నారు కదా, మీటర్స్ కూడా పక్కాగా ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ మనకు వచ్చేసరికి డిజిటల్ ప్యాటర్న్ వేనండి. ఇది మాత్రం అంటే ఫ్యాబ్రిక్ చేంజ్ అయింది ఈ శారీ, మనకి లెనిన్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు దాకా చూసినవి అన్ని కూడా మనకి డోలా, అండ్ ఇది ఒక్క శారీ మనకి లెనిన్ వచ్చింది. నెక్స్ట్ కూడా మనకి డోలానే అండి. అండ్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందన్నమాట. బార్డర్ అలానే బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి మిల్క్ వైట్లోనే బ్లాక్ డిజైన్తో మనకి లీఫీ డిజైన్ అయితే వచ్చింది. కిందంతా కూడా మంచి సీక్వెన్స్ బార్డర్ అయితే ఇచ్చేసేసారు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కూడా ఇలా మనకి డిఫరెంట్ అయితే వస్తుంది అనమాట. ఇది పళ్ళు, శారీ విత్ బ్లౌజ్ అలానే పళ్ళు ప్రతిది కూడా మీకు చూపిస్తున్నామండి. లాంగ్ లుకింగ్గా తీయడం అయితే జరుగుతుంది. చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ టూ డబల్ నైన్ రూపీసే ప్రైస్ పడుతుంది. సింగిల్ కూడా ఒక శారీ కూడా మీరు హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఐడియా ఉంటుంది కూడా. ఇప్పుడు డిటీడీసీ కొరియర్స్ ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ రూపీస్ సెవెంటీ రూపీసే పడుతుంది. ఒక శారీ మీరు జస్ట్ అంత పే చేస్తే మీ శారీ మీకు డోర్ డెలివరీ అయితే జరుగుతుంది. చాలా బాగున్నాయి colours. Next elephant grey colour, చాలా బాగున్నాయి అన్నీ కూడా. మంచి సీక్వెన్స్ బార్డరు చూసాం కదండి ఎన్ని శారీస్ ఓపెన్ చేస్తున్నామో. డార్క్ రాయల్ బ్లూ చాలా బాగుంది. ఇది ఉంటుందండి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్.
దీంట్లోనే మరొక కలర్ నెమిలి పింఛం blue colour. So same design అయితే వస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ వస్తుంది, సేమ్ డిజైన్ అండి. టూ ఉన్నాయి కలర్స్, రాయల్ బ్లూ అండ్ నెమిలి పింఛం బ్లూ. ఇది వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. అండ్ కింద కూడా సేమ్, ఇవన్నీ కూడా సీక్వెన్స్ బార్డర్ స్టైల్ అయితే వచ్చాయన్నమాట. అండ్ అరిటాకు గ్రీన్ అయితే వస్తుంది. ఇది కూడా చాలా సింపుల్ బార్డర్ అండి. Only two double nine rupees మాత్రమే. సో ఇవన్నీ కూడా ఇలా బండిల్స్ కూడా తీసుకోవచ్చు. సో బండిల్కి వచ్చేసరికి ఎన్ని పీసెస్ వస్తాయి ఇవి?
థర్టీ ఫైవ్ వస్తాయండి.
థర్టీ ఫైవ్ పీసెస్ అయితే ఉంటాయండి. సో ఇలా మీకు బండిల్ టు బండిల్ కూడా తీసుకోవచ్చు హ్యాపీగా. ఓన్లీ టూ డబల్ నైన్ రూపీసే ప్రైస్.
కట్ శారీస్ అండి. ఇది ఒకటి నుంచి ఎన్ని శారీస్ అయినా మీరు బుక్ చేసుకోవచ్చు. వాట్సాప్లో నెంబర్ ఇస్తాం కదా, ఆ నెంబర్కి మీరు ఆర్డర్ పెట్టండి, కొరియర్ చేసేస్తాము.
ఓకే.
మన దగ్గర కస్టమైజేషన్ ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ మన దగ్గర స్పెషల్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ ఏ మోడల్ అయినా మేము స్టిచ్ చేసి పంపిస్తామండి. కలకత్తా వర్కర్స్ మన దగ్గర స్టిచెస్ ఉంది. ఏ ఐటమ్ అయినా సరే మేము టూ డేస్లో డెలివరీ ఇచ్చేస్తాం స్టిచ్ చేసి.
ఓకే, షాప్కి విజిట్ చేసి వాళ్ళకి ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నా కూడా స్టిచ్ చేయడం అయితే జరుగుతుంది.
షాప్ స్టిచ్ చేసి ఇస్తామండి.
బ్లౌజెస్ కానీ ఇలా.
ఎనీ ఐటమ్, బ్లౌజెస్ అయినా, లెహెంగాస్ అయినా, మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ మొత్తం మన దగ్గర ఉన్నాయి.
Okay madam.
Guntur వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. Vasavi complex fourth line first floor one forty three one forty four shop number వచ్చేసి ఎస్ఎస్ బొటిక్ అండి మనది.
ఓకే మేడం, తప్పకుండా. Thank you madam.